కరీంనగర్ జిల్లా వీణవంక మండలం నర్సింగాపూర్ గ్రామంలో జిల్లాలోనే విశేషంగా కొలువైనటువంటి శ్రీ భూవారాహి అమ్మవారి నవరాత్రి ఉత్సవములు తేదీ ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు గురువారం నుండి నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం వరకు తొమ్మిది రోజుల పాటు జరిగేటువంటి ఈ ఒక ఉత్సవాలు సందర్భంగా ఈరోజు తొమ్మిది మంది భక్తులకు శ్రీ భూవారాహి అమ్మవారి యొక్క మాలాధారణ చేసి దీక్ష స్వీకరణ చేయించడం జరిగింది. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి శ్రీ భూవారాహి అమ్మవారి నవవిధ అభిషేకములు, తదుపరి అమ్మవారి మూలమంత్ర హోమం, అమ్మవారి విశేష పుష్పార్చన, విశేషంగా ప్రతిష్ఠించబడినటువంటి శ్రీ చక్రమునకు కుంకుమార్చన నిర్వహించబడును. ఈ యొక్క భూవారాహి అమ్మవారిని దర్శించుకోవడం చేసుకోవడం వల్ల సర్వ శత్రు బాధలు తొలగుతాయి. భూ సంబంధం, కోర్టు సంబంధమైన సమస్యలన్నీ కూడా తీరుతాయి. అదేవిధంగా సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుంది, వివాహం అవుతుంది. కనుక భక్తులందరూ కూడా ఈ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరన్నారు. వచ్చినటువంటి భక్తులకు అన్నప్రసాదం వితరణ చేయబడును. ఈ కార్యక్రమంలో భగవద్ భక్తులు అందరూ పాల్గొని శ్రీ వారాహి అమ్మవారి కృపా కటాక్షాల వీక్షణలకు పాత్రలు కావాలని కోరుకుంటున్నామన్నారు.
वाराही माता की जय। बोलो श्री भूवाराही माता की जय। बोलो श्री भूवाराही माता की माता की जय। बोलो श्री भूवाराही माता बोलो श्री भूवाराही माता की जय। बोलो श्री भूवाराही भूवाराही माता की जय। बोलो श्री भूवाराही माता की जय। बोलो श्री भूवाराही माता की जय। बोलो श्री भूवाराही माता भूवाराही माता की जय। बोलो श्री भूवाराही माता की जय। बोलो श्री भूवाराही माता की।
వారాహి మాతా की భూవారాహి మాతా की భూవారాహి మాతా की భూవారాహి మాతా की భూవారాహి మాతా की.
విశేషంగా మన నర్సింగాపూర్ గ్రామంలో అమ్మవారు భూవారాహి రూపంలో కొలువై ఉన్నది కాబట్టి ఈ యొక్క అమ్మవారిని కనుక దర్శించుకున్నట్లయితే భూ సంబంధమైనటువంటి అన్ని సమస్యలు కూడా పరిష్కారం జరుగును. అదేవిధముగా వివాహం కానటువంటి వారికి క్షిప్రంగా వివాహం అవుతుంది. అలాగే సంతానం లేనటువంటి వారికి సంతానం అవుతుంది. మరియు సమస్త రోగబాధల నుండి కూడా ఈ అమ్మవారు విముక్తి చెందేలాగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క నవరాత్రి ఉత్సవములలో అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుకుంటున్నాము. అదేవిధముగా ఈ యొక్క అమ్మవారి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా స్త్రీ పురుష భేదము లేకుండా అమ్మవారి యొక్క దీక్షను పదకొండు రోజుల పాటు స్వీకరించవచ్చును. ప్రప్రథమముగా మన గ్రామంలో ఈరోజు ఒక ఎనిమిది మంది స్వాములు ఈ యొక్క అమ్మవారి యొక్క దీక్షను స్వీకరించడం జరిగింది. అందరికీ కూడా ఆ యొక్క అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణములు కలగాలని కోరుకుంటూ శుభం.